Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో back open princess cut blouse with shape belt ఏ విధంగా కటింగ్ చేయాలో నేను మీకు వివరిస్తానండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా అర్థమైపోతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మెజర్కి తీసుకున్న బ్లౌజ్ అయితే, అంటే ఆది బ్లౌజ్ అయితే నార్మల్ బ్లౌజ్ అండి, ఫ్రంట్ ఓపెన్ నార్మల్ బ్లౌజ్. ఆ బ్లౌజ్ కొలతలతో కొలతలతోని అంటే చెస్ట్ లూజ్ ఇంకా నడుము లూజ్, బ్యాక్ పార్ట్ హైట్ ఈ కొలతలతోటి నేను ఏ విధంగా కటింగ్ చేశాను అనేది నేను మీకు వివరిస్తానండి. కొత్త వరకు అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. అయితే క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను చూడండి. మనం క్లాత్ని బయట నుంచి ఏ విధంగా తీసుకొచ్చామో అలాగే ఒక ఆ ఫోల్డింగ్తో ఉంచేసేయండి. మనం కటింగ్ చేసే బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి, క్లోజ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. మనం నార్మల్ బ్లౌజ్ కట్ చేస్తే కనుక క్లోజ్ అనేది మన వైపు పెడతాము, ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్లో పెడతాము.
ఇప్పుడు ఆది బ్లౌజ్ని యూజ్ చేసి చెస్ట్ లూజ్ ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేయడం కోసం నెక్ని ఇలా స్ట్రైట్గా పెట్టాలండి. ఇలా లాగినట్టు కాకుండా, దగ్గర కాకుండా ఈ విధంగా బ్యాక్ బ్యాక్ సైడ్ ఎలా వస్తుందో అలాగే ప్లేస్ చేయండి. ఒక చంక వైపు దగ్గర నుంచి ఇంకొక చంక వైపు వరకు కొలవండి ఎంత వస్తుందో. ఏ బ్లౌజ్ అయినా కూడా అంతే. నాకైతే నైన్టీన్ ఇంచెస్ వస్తుంది. ఒక చంక కింద భాగం దగ్గర నుంచి ఇంకొక చంక కింద భాగం వరకు కొలవండి ఇలాగా. బ్యాక్ నైన్టీన్ ఇంచెస్ ఉందంటే ఫ్రంట్ కూడా నైన్టీనే ఉంటుందండి. ఇంకా మీరు ఫ్రంట్ విడిగా ఏం కొలవనవసరం లేదు. నైన్టీన్ నైన్టీన్ అంటే థర్టీ ఎయిట్ వస్తుందండి. ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్. ఓకేనండి, ఈ విధంగా తీసుకోండి బ్లౌజ్లోంచి చెస్ట్ లూజ్. ఇప్పుడు రాసుకోండి ఒక దగ్గర చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అని. ఇప్పుడు నడుము లూజ్ ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. నడుము లూజ్ ఏ విధంగా మెజర్ చేయాలో ఆది బ్లౌజ్లో నుంచి హుక్స్ పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. ఈ విధంగా నడుమంతా కూడా టేప్తో కొలవండి నీట్గా. ఎక్కడ కూడా టేప్ను లూజ్గా వదలకుండా, బ్లౌజ్ను కూడా లూజ్గా వదలకుండా రెండు ఒకేలా పట్టుకొని ఈ విధంగా కొలవండి. కాజా పట్టి అనేది వదిలేసేయండి. కాజా పట్టి మనకు లెక్కలో ఉండదు, వదిలేసేయండి. నాకు ఇక్కడ ముప్పై రెండున్నర వస్తుంది. అయితే ఈ బ్లౌజ్ వచ్చి కొంచెం లూజ్గానే ఉందండి. నేను సెకండ్ కాజాకే పెడుతున్నాను కాబట్టి నేను ముప్పై రెండుకే మార్కింగ్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసేసి ముప్పై రెండున్నర వచ్చింది. నేను ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి ముప్పై రెండుకే మార్కింగ్ చేస్తున్నాను, ముప్పై రెండు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హైట్ ఎంత వస్తుందో చెక్ చేసుకుందాం బ్లౌజ్లో నుంచి. మీరు ఒక దగ్గర ఇలా రాసి పెట్టుకోండి. మనకి ఇంకా అంతసేపు అంతసేపు మనం ఇంకా ఆది బ్లౌజ్ని వాడం కాబట్టి కటింగ్ చేసే ముందు ఒకసారి రాసేసుకోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ బ్యాక్ డాట్ ఉంటుంది కదండి, ఎంతవరకు వస్తుందో కొలుచుకోండి. నాకైతే పదమూడున్నర వచ్చింది, కానీ నేను దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపి పద్నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. హైట్ అనేది నేను ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నానండి. పద్నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉన్నాయండి, ఒకసారి గమనించండి మీరు మళ్ళీని. ఇప్పుడు కిందన క్రాస్ లైన్ లేకుండా స్ట్రైట్గా ఒక మార్జిన్ డ్రా చేసుకుని ఒక లైన్ స్ట్రైట్గాని ఇలా కట్ చేసేయండి. ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే ఫస్ట్ కట్ చేసేసిన తర్వాత చూడండి, మనకి first back part height mark చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, దానికి ఒక వన్ ఇంచ్ కలపాలి, పదిహేను ఇంచులకి మార్క్ చేయాలి. వన్ ఇంచ్ ఎందుకంటే షోల్డర్ జాయింట్ ఇంకా నడుం పట్టి జాయింట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలపాలి ఖర్చులు అవి. ఇప్పుడు ఆ హైట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ లైన్ అనేది డ్రా చేయండి. ఆ లైన్ మీద మనకి shoulder marking and neck marking వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్కి మనకి కోరాంచులు వచ్చాయి కదా, గట్టంచులు అంటారు. అది ఏం చేస్తారంటే కట్ చేసేయకుండా ఒక స్కేల్ అంత వెడల్పులో ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి కింద వరకు. అది ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ నడుము పట్టి జాయింట్ చేస్తాం కదా, దానికి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే వేస్ట్గా క్లాత్ని కట్ చేసేయకుండా బ్యాక్ బెల్ట్ కోసం మనకు ఉపయోగపడుతుంది. మీకు అర్థమైంది కదండి. మీకు కూరలు రాకపోతే కనుక మామూలుగానే డ్రా చేసేసుకోండి, కూరంచులు రాకపోతే కనుక. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇది కట్ చేసేసుకోండి. స్ట్రైట్గా మనం ఎలా డ్రా ఎలా లైన్ అనేది డ్రా చేసామో దాని మీద కట్ చేసేసుకోండి పై వరకుని. ఎందుకంటే క్లాత్ క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా నేను మీకు చెప్తున్నాను. అంటే దాన్ని అనవసరంగా మళ్ళీ ఆ గట్టంచులు రావడం వల్ల కట్ చేసేస్తాం కదా, ఫినిషింగ్ ఉండదని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బ్లౌజ్కి మార్కింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు, మామూలుగా అయితే పద్నాలుగు ఇంచులు, ఒక వన్ ఇంచు ఖర్చుల కోసం. ఈ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, దీని మీద షోల్డర్ ఇంకా నెక్ మార్కింగ్ చేయాలి. ఇది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. ఒకసారి ఇక్కడ చూడండి, మనం ఆ బ్యాక్ బెల్ట్ కట్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఒక హాఫ్ ఇంచ్తో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. అది ఎందుకంటే హుక్స్ కాజా పట్టీకి ఖర్చు అనమాట. బ్యాక్ సైడ్ కదా మనం బ్యాక్ ఓపెన్ కదా పెట్టేది. ఇప్పుడు అది అక్కడ వీడియో చిన్నది మిస్ అయిందండి, నేను మళ్ళీ మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు ఇది వదిలేసి ఆ ఎక్స్ట్రా అనేది వదిలేసేయండి, మనకు అది ఇంకా లెక్కలోకి రాదు. అక్కడి నుంచి షోల్డర్ అండ్ నెక్ మార్క్ చేసుకోండి. మీకు అర్థమైంది కదండి, అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా టేప్ని సగానికి ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక మార్కింగ్ చేయండి. షోల్డర్కి నెక్కి డివైడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ డ్రా మార్కింగ్ దగ్గర చివరి చివరి మార్కింగ్ దగ్గర ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ కోసం ఆరు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఈ స్టార్టింగ్ నుంచి చూసుకోండి ఎంత వస్తుందో, ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది. చివరిని కూడా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. అది అలా ఎందుకంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా రావడం కోసం. ఇప్పుడు ఆ మూడు మార్కింగ్స్ని మనం ఇలా ఈ విధంగా స్కేల్తో ఒక బాక్స్లో డ్రా చేసేసుకోండి.
ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుందాం. బాక్స్ మనం ఆర్మ్ రౌండ్కి బాక్స్ డ్రా చేసాం కదా, ఈ బాక్స్ మీద మాత్రమే చెస్ట్ లూజ్ మనం మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ అనుకున్నాం కదా, థర్టీ ఎయిట్ని బై ఫోర్ చేయాలి. లేదంటే ఈ విధంగా టేప్ని ఇలా థర్టీ ఎయిట్ దగ్గరికి ఒక్కసారి, మళ్ళీ దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఒకసారి చేస్తే బై ఫోర్ వచ్చేస్తుందండి. ఎంత వస్తుందో అంత మీరు ఆ మెజర్మెంట్ పెట్టేసుకోవచ్చు. చూడండి, నాకు నైన్ అండ్ హాఫ్ వస్తుంది. థర్టీ ఎయిట్ బై ఫోర్ చేస్తే నైన్ అండ్ హాఫ్ కదా. ఇటు సైడ్ ఉన్న మార్జిన్ వదిలేసేయండి, అది మనకి లెక్కలోకి రాదు. అది ఓన్లీ ఉక్స్ కాజా పట్టీకి ఓన్లీ ఖర్చు మాత్రమే. అది వదిలేసి నైన్ అండ్ హాఫ్కి మార్క్ చేయండి. మీరు బాగా గమనించండి వీడియోని. నైన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. అలాగే ఖర్చు కావాలి కదా మనకి, దానికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేయండి, అంతే. ఇప్పుడు ఈ కార్నర్లో బాక్స్ దగ్గర ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి. అది ఎందుకంటే ఆర్మ్ హోల్ రౌండ్ కోసం. ఆర్మ్ హోల్ రౌండ్ తీయడానికి ఒకటి పావుకి ఆ లైన్ మీద మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఈ నేను చూపిస్తున్నట్టుగా ఈ మూడు కలిసేలా ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ పెట్టుకొని ఇలా ఎక్కడికైతే మనకు రౌండ్కి వస్తుందో ఆ మూడు కలిసేలా ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసేయండి. సింపుల్గా అయిపోతుంది. లేదంటే ఫ్రీ హ్యాండ్తో కూడా మీరు డ్రా చేయడానికి ట్రై చేయండి, నేర్చుకోండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కొలుచుకుందాం. నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ వచ్చిందండి. సెవెంటీన్ ఇంచెస్ని హాఫ్ చేస్తే ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి పైన. అప్పుడు ఆ హాఫ్ ఇంచ్ వదిలేసుకున్న తర్వాత ఈ విధంగా మెజర్ చేసుకున్న టేప్ తోటి ఎయిట్ అండ్ హాఫ్ నాకు కరెక్ట్గా సరిపోయింది. సరిపోకపోతే కనుక ఒకవేళ లూజ్ అవుతే కొంచెం ఆర్మ్ రౌండ్ మార్కింగ్ పైకి మార్క్ చేసుకోండి, టైట్ అవుతే కనుక కొంచెం ఆ బాక్స్ అనేది కిందకి ఒక హాఫ్ ఇంచ్ కిందకి అనేది జరుపుకోండి. దాన్ని బట్టి రౌండ్ మార్కింగ్ చేసుకుంటే మీకు మీ ఆర్మ్ రౌండ్కి ఇక్కడ వచ్చిన మెజర్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. నడుము లూజ్ కూడా సేమ్ అదే విధంగా థర్టీ టూ బై ఫోర్ చేసేసుకోండి.
థర్టీ టూ బై ఫోర్ అయితే ఎనిమిది వస్తుంది కదా. ఈ చివరి ఖర్చు వదిలేసేసి ఎనిమిది ఇంచులకి మార్క్ చేయండి. కింద సైడ్ మార్క్ చేయాలి, మన కుడి చేతి వైపున నడుము లూజ్ అనేది మార్క్ చేయాలి. దాని పక్కన ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేయండి, ఎందుకంటే ఒక వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ డాట్స్కి, అలాగే ఇంకొక టూ ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, అందుకని ఎక్స్ట్రా ఖర్చు అనేది మర్చిపోకూడదు. అలాగే హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఒకటే ఖర్చు ఇవ్వాలి. మనం ఎంతైనా ఇవ్వండి, one and half two two three inches ఎంతైనా ఇవ్వండి, ఒకటే ఖర్చు అనేది మెయింటైన్ చేయాలి. ఒకటి డాట్ కోసం, ఇంకొకటి ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు నేను చివరలా ఒక హాఫ్ ఇంచు పైకి అనేది మార్క్ చేస్తున్నాను. అంటే నాకు సైడ్ కొద్దిగా హైట్ ఎక్కువ అవుతుందండి, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేస్తున్నాను పైకి. అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేయడం కోసం నెక్ రౌండ్ కింద నుంచి అంటే వీపు భాగం వీపు భాగం మార్కింగ్ చేయడం కోసం మొత్తం నేను ఇంకా నడుం బెల్ట్ ఖర్చు, అలాగే పైన
హెమ్మింగ్ పట్టి ఖర్చు కలిపి నాలుగు ముప్పావుకి మార్క్ చేస్తున్నాను. అంటే నాలుగు ఇంచులు వీపు భాగం వస్తుంది, ముప్పావు ఇంచులు ఖర్చు వస్తుంది అనమాట. పైన చూసుకుంటే మనకి పదిన్నర వస్తుంది. పదిన్నర అంటే డీప్ డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఎయిట్ అండ్ హాఫ్ నైన్ అట్లా వస్తే ఒక మీడియం బ్లౌజు, అంతకన్నా పైకి వస్తే హై నెక్ బ్లౌజ్లో వస్తుంది. ఇంకా ఇంకా పదిన్నర పదకొండు పదకొండున్నర అట్లా మార్క్ చేస్తే అది వచ్చేసి డీప్ నెక్ వస్తుంది. మనం పైన ఎంత పెట్టామండి, రెండు ముప్పావు కదా. ఆ రెండు ముప్పావుకి నేను ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మూడు పావుకి కింద మనం వీపు భాగం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నేను మార్క్ చేసి ఈ విధంగా స్ట్రైట్గా బాక్స్ లాగా డ్రా లైన్ అనేది డ్రా చేస్తున్నాను అనమాట. మీకు అంత వెడల్పొద్దు అనుకుంటే మీరు పైన అంత మార్క్ చేసుకున్నారో కింద కూడా అంత మార్కింగ్ చేసేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ పాట్ నెక్ ఇద్దాం అనుకుంటున్నాను, రౌండ్ నెక్ కాకుండానే. పాట్ నెక్ కోసం ఇక్కడ నేను పాట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను అనమాట. అంటే మన ఇష్టం అనమాట. మనకి ఈ బాక్స్లోనే రౌండ్ నెక్ కావాలితే రౌండ్ నెక్ లాగా, పాట్ నెక్ లేదంటే వీ నెక్, లేకపోతే అలా స్క్వేర్ స్క్వేర్గానే వదిలేసుకోవచ్చు, లేకపోతే స్టార్ నెక్లా కూడా మనం ఇచ్చేసుకోవచ్చు. ఏదైనా కూడా ఈ బాక్స్ లోపల తీయాలండి. నేను ఇక్కడ పాట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ నెక్ వచ్చేసి నేను కటింగ్ చేయట్లేదు నేను, ఎందుకంటే నేను దానికి క్యాన్వాస్ వేస్తానండి. అంటే ఫీజింగ్ పేపర్ అంటారు కదా, అది వేసి నెక్ అనేది తిప్పుతాను. అందుకని నేను నెక్ కటింగ్ చేయట్లేదు. స్ట్రైట్గా షోల్డర్ ఫస్ట్ కటింగ్ చేసేసుకొని షోల్డర్ దగ్గర చిన్న టక్ పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా మొత్తం కటింగ్ అంతా చేసేసుకోండి నీట్గా. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్ అనేది తర్వాత మీకు క్యాన్వాస్ ఏ విధంగా మార్క్ చేయాలో, క్యాన్వాస్ పైన నెక్ ఏ విధంగా మార్క్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు వీలర్ తోటి ఈ విధంగా నెక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేయండి. ఎందుకంటే మనకి రెండో సైడ్ కూడా నెక్ ఎలా వస్తుందో మనకి రావ తెలియాలి కదా మనం కుట్టేటప్పుడు. అంటే వీడియోలో కనిపించట్లేదు కానీ వీలరు హెల్ప్ తీసుకున్నాం కాబట్టి కనిపిస్తుంది నాకు. నేను ఆ మార్కింగ్ ప్రకారంగా ఇలా డ్రా చేసేస్తున్నాను. అంతే అండి, పాట్ నెక్ అయితే అయిపోయింది. ఇలా వస్తుందన్నమాట. ఇది క్యాన్వాస్ కూడా ఎలా కటింగ్ చేయాలో మీకు చూపిస్తాను. అలాగే ఈ నెక్ని కొత్త వాళ్ళకి తెలియదు కదా ఎలాగా షేప్ తీయాలో, ఆ షేప్ కోసం నేను వివరిస్తాను చూడండి ఒకసారి. చూడండి, ఈ రౌండ్ తిరిగే దగ్గర బయట ఒక హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళాలి. పైనుంచి ఒక్క మూడు ఇంచుల దగ్గర ఒక్క హాఫ్ ఇంచ్ అనేది లోపలికి రావాలి. ఇలా మీకు అర్థమవుతుంది కదండి.
హెవీ పర్సనాలిటీ అంటే హైట్ హెవీగా వచ్చి అంటే ఖర్చులు కాకుండా పదిహేను పదహారు హైట్ వచ్చింది అనుకోండి, మూడున్నరకు మార్క్ చేసుకోండి. కొంచెం చిన్న సైజెస్తో ఒక పావు ఇంచు తగ్గించండి. నేను ఫ్రంట్ పార్ట్లోనే మీకు ఫ్రంట్ వీగా కాకుండా రౌండ్గా కావాలంటే రౌండ్ తిరిగే దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళాలని చెప్తాను కదా, ఇది కూడా సేమ్ అలాగేనండి. కింద సైడ్ వచ్చేసి ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళండి. పైన మాత్రమే మీరు మెజర్ చేసుకోవాలి, కింద అయితే మనకు మెజర్ అవసరం లేదు, ఓన్లీ పైన మాత్రమే మీరు మెజర్ చేసుకోవాలి. కొంచెం ట్వంటీ ఎయిట్ చెస్ట్ లూజ్ వచ్చి కొద్దిగా బ్యాక్ పార్ట్ హైట్ అనేది ట్వెల్వ్ అండ్ హాఫ్ థర్టీన్ అట్లా వచ్చింది అనుకోండి, రెండు ముప్పావుకి మార్క్ చేసుకోండి. కింద అయితే అందరికీ ఒకలాగే ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటకు వెళ్తే సరిపోతుంది. మీకు అర్థమైంది కదండి? అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా వివరిస్తాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేయాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇంకా క్లోజ్ అనేది మన సైడ్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ ఓపెన్ రాకూడదు. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ కాబట్టి నేను షేప్ బెల్ట్ సారీ స్ట్రైట్ మార్కింగే చేస్తున్నాను, అంటే స్ట్రైట్ కట్ స్ట్రైట్ కటింగ్ అనమాట ఇది. ఫ్రంట్ పార్ట్ ప్లేస్ చేసుకునేటప్పుడు కూడా చూడండి, ఈ ఖర్చు వదిలేసేయండి. మనకి మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో ఖర్చుతో పాటు కట్ చేసేసాం అనుకోండి, లూజ్ అయిపోతుంది ఫ్రంట్ అనేది. ఆ ఖర్చు వదిలేసేయండి. ఖర్చు వదిలేసి నేను చూపించినట్టుగా పెట్టండి. ఇప్పుడు క్లాత్ ఉంటే కనుక ఇలాగే మార్కింగ్ చేసేయండి, క్లాత్ లేకపోతే కింద నుంచి టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఎలా అయితే ఉందో అలాగా స్కేల్ హెల్ప్ తోటి మీరు ఈ లైన్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ ముందు వచ్చిన ఈ ఖర్చు అనేది తీ ఫస్ట్ కిందకి తీసే ముందుకు తీసేసేయండి, అది మనకి అవసరం లేదు ఫ్రంట్ పార్ట్కి. మీకు అర్థమైంది కదండి? అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని వీలర్ తోటి ఈ విధంగా మీరు మార్క్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో అనేది కొంచెం నీట్గా వస్తుంది. అలాగే ఆర్మ్ రౌండ్స్ దగ్గర కిందన అన్నీ కూడా మీరు ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి, ఎలా వచ్చిందో అలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయండి. బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత ఫస్ట్ వీలర్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ ఎలా అయితే ఉందో అలాగా ఫస్ట్ లైన్ డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి. మనం ఒకటి పావుకి మార్క్ చేసాం, ఒకటి పావుకి బ్యాక్ పార్ట్ ఆర్మ్లో అనేది ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఈ విధంగా రౌండ్ తీసేసేయండి. మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అలాంటివి ఏమి రాకుండా వస్తాయి. ఇప్పుడు పైనుంచి ఒక్క పావు ఇంచ్ అంతా లోపలికి వచ్చేసి ఆ రౌండ్లో కలిపేసేయండి. మీకు అర్థమైంది కదండి? అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా వివరంగా వీడియో తీస్తాను. కలిపేసేయండి ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా.
ఇప్పుడు కింద నుంచి పైకి ఒక రెండు ఇంచులు మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ చేయలేదు కదా, ఇంక ఇది మనకు అవసరం లేదు. ఈ రెండు ఇంచుల దగ్గర అనేది మనకి షేప్ బెల్ట్లు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకోండి. కింద క్లాత్ అనేది మనకి ఇంకా అవసరం లేదనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఏ విధంగా మార్క్ చేయాలో చూపిస్తాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఖర్చులతో కలిపి సిక్స్ సెవెన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. అంటే half inch shoulder mark shoulder ఖర్చుకు పోయినా six and half front neck height అనేది వస్తుంది. నేను సెవెన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను ఈ విధంగా. మీరు ఒకటి గమనించండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి పైన ఎంత పెట్టామో రెండు ముప్పావు, కిందన కూడా రెండు ముప్పావు పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ లాగా ఎక్స్ట్రాగా యాడ్ చేసి పెట్టకూడదు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా డ్రా చేసేసుకోండి బాక్స్ లాగా. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి సింపుల్గా రౌండే ఇచ్చేస్తున్నాను, దీనికి ఏమి ఇవ్వట్లేదు. ఇంకా ఇంకా బయటకి ఈ విధంగా వచ్చేసేసి ఒక చిన్న రౌండ్ తీసేసుకోండి, కొద్దిగా యూ షేప్ అనేది నీట్గా వస్తుంది అంతే. ఫ్రంట్ నెక్ రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రిన్స్ కట్ షేప్ తీయడం కోసం పైనుంచి ఫ్రంట్ పార్ట్ హైట్ మార్క్ చేసుకోవాలండి. షోల్డర్కి స్ట్రైట్గా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మార్క్ చేసుకోండి. నేను టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నాను. బాగా కొంచెం హెవీ చెస్ట్ పర్సనాలిటీ ఉండి కొంచెం forty size forty two size చెస్ట్లో వచ్చిందనుకోండి, బస్ట్ పాయింట్ కూడా హెవీగా ఉండి పదకొండు ఇంచులు మార్క్ చేసుకోండి. కొంచెం తక్కువగా ఉంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి సరిపోతుంది. నేనైతే పదిన్నరకి మార్క్ చేస్తున్నాను షోల్డర్కి స్ట్రైట్గా. ఇప్పుడు ఇటు చి స్టార్టింగ్ నుంచి ఒకసారి వీడియో చూడండి. స్టార్టింగ్ నుంచి త్రీ అండ్ హాఫ్కి నేను మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నాను. బస్ట్ పాయింట్ అలాగే చెస్ట్ లూజ్ని బట్టి ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటులా మీరు పెంచి తగ్గించుకోవచ్చు. ఇప్పుడు పదిన్నరకి మార్క్ చేస్తాను కదా, ఆ పదిన్నరది ఈ విధంగా ముందుకి స్ట్రైట్గా పొడిగించాను. ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ ఉండేలా చూసుకోండి, క్రాస్లు ఏం రాకుండానే. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా కలపండి. కలిపిన తర్వాత ఇది వచ్చేసి మనకి ఇంకా వేస్ట్, అది అవసరం లేదు. ఇప్పుడు అటు సైడ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి, ప్రిన్సెస్ కట్ డాట్ కుట్టడం కోసం, కట్ చేయడం కోసం. ఇటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. అటు సైడ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్, ఇటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా క్రాస్గా మార్కింగ్స్ అనేవి చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ మీరు ఒకటి గమనించండి, మనకి షేప్ బెల్ట్లు కూడా క్లోజ్లో రావాలి, ఓపెన్లో రాకూడదు. మీరు క్లాత్ని అయితే చాలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. ఇప్పుడు రౌండ్ తీయడం కోసం ఈ విధంగా రౌండ్ తిరిగేదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పక్కకి వెళ్ళి ఈ విధంగా కలిపేసేసుకోండి ప్రిన్స్ కట్లోకి స్టార్టింగ్ దగ్గర నుంచి. అలాగే ఒక్క పావించ్ అనేది ముందుకొచ్చి మళ్ళీ ఇందులో కలిపేసేయండి. ఆ పావించ్ క్లాత్ అనేది మనం కటింగ్ చేసేస్తాం అన్నమాట. ఈ విధంగా కలిపేసుకోండి నేను చూపిస్తున్నట్టుగా.
అంతే. షేప్ బెల్ట్ కూడా మనకి క్లోజ్లో రావాలండి. ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ ఓపెన్గా ఉండి రాకూడదు. ఒకవేళ బై మిస్టేక్లో ఓపెన్ అయినాయి అనుకోండి, కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది, కానీ ఫినిషింగ్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు మనకి డాట్ కావాలనుకుంటే two and half mark one and half mark చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో డాట్ ఏం అవసరం లేదు హుక్ సైడ్ భాగంలో అనుకుంటే టూ ఇంచెస్కి కింద నుంచి పైకి మార్క్ చేసేసుకోండి. అటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కలిపేసేయండి. కిందన వచ్చేసేసి కొంచెం కిందకి డౌన్ చేయండి. ఇలా తీయడం వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఫ్రీగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలిపేసేసి అంటే కొంచెం నీట్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్ అనేది కరెక్ట్గా తీసేసేయండి. అంతే. ఇప్పుడు ఇటు సైడ్కి వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేయండి. మనం కట్ చేసి కుడతాం కాబట్టి అక్కడ క్లాత్ అనేది తగ్గుతుంది. ఓన్లీ సైడ్కే చేయండి, పైన అయితే అవసరం లేదు. చెస్ట్ లూజ్ దగ్గర కిందన మాత్రమే ఒక వన్ ఇంచు మార్క్ చేసి పైనుంచి నేను చూపిస్తున్నట్టుగా క్రాస్గా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. నేను చూపిస్తున్నట్టుగా కటింగ్ అయితే చేసేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ కటింగ్ చేయకముందే ఆమ్ రౌండ్ దగ్గర అటు ఇటు చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. మీకు కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు మర్చిపోతారు, మీకు గుర్తుండడం కోసం అటు ఇటు పెట్టేసుకొని ఇంకా ప్రిన్స్ కట్ను కూడా కటింగ్ చేసేసేయండి. నేను చూపిస్తున్నట్టుగా ఈ చిన్న పావించి కూడా కటింగ్ చేసేసేయండి. ఇవి కూడా కటింగ్ చేసేసేయండి. అంతే, ప్రిన్స్ కట్ షేప్ అయితే వచ్చేస్తుంది. కటింగ్ ఫస్ట్ మనం కటింగ్ చేయడం వల్ల మర్చిపోము, అటు ఇటు వెళ్లకుండా ఉంటే మనం కుట్టేటప్పుడు మనకు కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా వస్తుందండి front part prince cut shape వచ్చేసి విత్ షేప్ బెల్ట్. ఎలా కట్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు నేను. షేప్ బెల్ట్కి నేను చూపిస్తున్నట్టుగా క్లోజ్ అనేది మన సైడ్ ఉండేలా చూసుకోండి. ఈ విధంగా అయితే వస్తుంది ప్రిన్స్ కట్. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్ మార్కింగ్ అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ కటింగ్ చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ని తీసుకొచ్చి ఇంకో ఫోల్డింగ్ చేయండి. బ్యాక్ పార్ట్లోని ఇలా ఆమ్ రౌండ్ అంతా కొలుచుకోండి ఎంత వస్తుందో. నాకైతే పదకొండు ఇంచులు వచ్చింది. ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేసి పది ఇంచులకి మార్క్ చేయండి. అయితే ఇది వచ్చేసి లైనింగ్ కాదు, ఒరిజినల్ కాబట్టి ఇలా మార్క్ చే ఇలా క్లాత్ ప్లేస్ చేయకూడదు. ఒరిజినల్ కాబట్టి సమానంగా పెట్టేసేయాలి. లైనింగ్ అయితే ఒక కొంచెం ముందుకు జరుపుకుంటే సరిపోతుంది. నాకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది సైడ్ పడుతుంది. కిందన వచ్చేసి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నా, ఎందుకంటే అది కిందన మనం ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేయడానికన్నా ఎక్స్ట్రా ఖర్చులు కావాలి కదా, అందుకని వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ హైట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్, ఒక వన్ ఇంచ్కి వచ్చేసి ఖర్చులు మార్క్ చేస్తున్నాను. అంటే లెవెన్ అండ్ హాఫ్కి నేను మార్క్ చేస్తున్నాను. అయితే అటు సైడ్ నేను మర్చిపోయి ఖర్చు పైనుంచే లెవెన్ అండ్ హాఫ్కి పెట్టేశానండి. మళ్ళీ చూసుకొని టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేస్తాను. అటు సైడ్ కూడా టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. Ten and half original height, ఖర్చు వచ్చేసి ఒక వన్ ఇంచ్ అంటే లెవెన్ అండ్ హాఫ్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ హ్యాండ్ రౌండ్ తీయడం కోసం త్రీ అండ్ హాఫ్కి అటు ఇటుగా మార్క్ చేసేసుకోండి. నైన్ ఇంచెస్ వచ్చింది, టెన్ ఇంచెస్ కావాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా మార్కింగ్ పడు ఎక్స్ట్రా క్లాత్ అనేది పడుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ ఇటు చివర స్టార్టింగ్ ఒక వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ చివర లూజ్ సిక్స్ ఇంచెస్, ఒక టూ ఇంచెస్ ఖర్చు. స్టార్టింగ్ వన్ అండ్ హాఫ్ మార్క్ చేసాం కదా, ఇది ఇక్కడ నుంచి హ్యాండ్ రౌండ్ అనేది మనం ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ సైడ్ జాయింట్లు పడతాయి. ఒకసారి చూడండి, నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట. అయితే మనం అవి కుట్టుకొని హ్యాండ్ జాయింట్ చేసేసేయడమే. ఇప్పుడు కటింగ్ చేసేసేయండి. మార్కింగ్ ఎలా అయితే ఉందో అలాగా మీరు ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకోండి. అంతే అండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. నేను చెప్పాను కదండి, షేప్ బెల్ట్కి హుక్ సైడ్ వచ్చేసేసి మనకు క్లోజ్ అనేది రావాలి. మీకు అర్థమవుతుంది కదండి షేప్ బెల్ట్ కోసం. ఇప్పుడు కిందన స్ట్రైట్గా ఉండేలా మార్కింగ్ చేసేసుకొని మనం షేప్ బెల్ట్ ఎలా కొలవాలంటే ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఎలా వస్తుందో అలా వేసేసుకోండి. కిందన మనం ఇంకా నడుము పట్టి జాయింట్ చేయలేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసేయండి. నేను త్రీ నాకు ఇక్కడ త్రీ అండ్ హాఫ్ వచ్చింది. కరెక్ట్ హైట్ నాకు త్రీ ఇంచెస్ రావాలి స్టార్టింగ్ వచ్చేసి. ఇటు వచ్చేసి టూ ఇంచెస్ రావాలి. ఒక సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్, హుక్ సైడు ఖర్చుల సైడ్ వచ్చేసి టూ ఇంచెస్. మనం అయితే ఇప్పుడు నేను పైన కూడా స్ట్రైట్గా ఉండడం కోసం ఈ విధంగా ఎల్ స్కేల్ తోటి ఒక లైన్ అనేది డ్రా చేశానండి. ఇప్పుడు చస్ షేప్ బెల్ట్ వెడల్పు కోసం పదిన్నరకు మార్క్ చేసుకోండి. మన మీ చెస్ట్లో ఎంత అయితే వస్తుందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి పదిన్నరకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు
ఇప్పుడు ఒక వైపున అంటే హుక్ సైడ్ పార్ట్లోని మనకి త్రీ ఇంచెస్ వచ్చింది కదా, దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకొని ఫోర్ ఇంచెస్కి మార్క్ చేస్తాను. ఇప్పుడు స్ట్రైట్గానే వచ్చింది, ఫోర్ ఇంచెస్ ఉంది. ఇంకొక సైడ్ వచ్చేసి టూ ఇంచెస్ కదా, దానికి వన్ ఇంచ్ కలిపి త్రీ ఇంచ్ పెట్టాలి. కాకపోతే నేను త్రీ అండ్ హాఫ్ పెట్టేశానండి మర్చిపోయి. త్రీ ఇంచెస్ మార్కింగ్ తర్వాత నేను కటింగ్ చేసేసాను, మర్చిపోయి త్రీ అండ్ హాఫ్ పెట్టేశాను. ఇప్పుడు రెండింటికి మధ్యలో ఒక మూడు ఇంచులు మార్క్ చేశాను. అంటే అక్కడ సైడ్ త్రీ అండ్ హాఫ్ అనుకుని ఇక్కడ త్రీ ఇంచెస్ మార్క్ చేశాను. కాకపోతే మీరు టూ అండ్ హాఫ్గా మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి రెండింటికి మధ్యలో టూ అండ్ హాఫ్ మార్క్ చేసి నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కరువు తిప్పేసేసి మార్క్ కరువు మార్క్ చేసేసుకోండి. ఈ మూడు కలిపి నేను చూపిస్తున్నట్టుగా మార్కింగ్ అనేది చేసేసుకోండి.
ఇప్పుడు ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది నాకు కొంచెం పొరపాటు అయింది, నేను తర్వాత చూసి కటింగ్ చేసేసానండి. ఇప్పుడు మామూలుగా బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ హుక్ సైడ్ వచ్చేసి మనం చిన్న టక్ పెడతాం కదా, దీనికి అలా పెట్టకూడదు. షేప్ బెల్ట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. టక్ పెట్టడం వల్ల ఏంటంటే సెంటర్లో మళ్ళీ కట్ వచ్చేస్తుంది, అనవసరంగా క్లాత్ అనేది పాడైపోతుంది. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ కోసం ఆల్రెడీ మనం ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అనేది ప్లేస్ చేసేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసేసుకోండి. అలాగే హ్యాండ్కి జాయింట్లు కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు మా డ్రా చేసుకోండి. క్రాస్ బెల్ట్లు అంటే అవి మెడ పీసులు, మెడ పీసులు ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసేసుకోండి వన్ వన్ ఇంచ్ వెడల్పుతోటి. అంటే మనకి ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పీసులు కుట్టాలి కదా, ఫ్రంట్ నెక్కి మెడ పీసులు అవన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పేపర్ పైన నేర్చుకోండి. ఇప్పుడు క్యాన్వాస్ ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. పైన స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకొని వేస్ట్ అంతా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి సెంటర్కి ఒక మార్కింగ్ చేసుకోండి. క్యాన్వాస్ని ఓపెన్ చేసేసి ఆ మార్కింగుని మనకి కిందన ఉంది కదా, ఎక్స్ట్రాగా మార్క్ చేసింది కదా కిందన, ఆ మార్కింగ్ రెండు కలిసేలా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేయండి. ప్లేస్ చేసిన తర్వాత ఒక పిన్ పెట్టేసుకోండి, అటు ఇటు కదలకుండా ఉంటుంది. మీకు ఈ క్యాన్వాస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ దగ్గర మనం టక్ పెట్టుకున్నాం కదా, నెక్ కట్ చేయకుండా అక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూ ఇక్కడ మనకి కనిపిస్తుంది బయట నుంచి, మనకి అంటే లోపల నుంచి నెక్ ఏ విధంగా ఉందో క్యాన్వాస్ పైకి కనిపిస్తుంది. నెక్ ఏ విధంగా వచ్చిందో అదే విధంగా మీరు డ్రా చేసేసుకోండి. అంటే ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇది ఇంకా మీరు అవి మెజర్ చేసుకుని ఇవి మెజర్ చేసుకుని అక్కడ ఇక్కడ ఏం అవసరం లేదు. ఇంకా ఇలా నేను చూపిస్తున్నట్టుగా నెక్ ఒకసారి కట్ చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి క్యాన్వాస్ అనేది పైన ఒక సైడ్ వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి షైనింగ్ ఉంటుంది, ఇంకొక వైపు వచ్చేసి నార్మల్గా ఉంటుంది. ఆ షైనింగ్ ఉన్నది క్లాత్కి స్టిక్ అవుతుంది అనమాట. అది నేను మీకు చూపిస్తాను. అంటే షైనింగ్ వచ్చేసి క్లాత్కి స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న నెక్ అంతని పిన్ తీసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇప్పుడు ఈ మార్కింగ్కి అవతల వైపు ఒక హాఫ్ ఇంచ్ ఇంకొక గీతంతా
మెజర్ చేసుకుంటా హాఫ్ ఇంచ్ మీద ఇంకొక గీత ఎక్స్ట్రా మెజర్ చేసుకుంటా ఈ విధంగా నెక్ అంతా కూడా అవుట్ సైడ్ అంతా కూడా డాట్స్ పెట్టేసుకోండి. డాట్స్ పెట్టేసుకొని కలిపేసేయండి. ఈ రౌండ్ ఎలా వచ్చిందో అలా కలిపేసేయండి. అవుట్ సైడు, లోపల కాదండి, బయట సైడు కలిపేసుకున్న తర్వాత ఈ నెక్ అంతా కూడా కట్ చేసేయండి. లోపల కట్ చేయొద్దు, ఓన్లీ బయట మాత్రమే కట్ చేయండి.
అంతే అండి, ఇంకా ఈ వీడియో కటింగ్ అయితే అయిపోయిందండి. Princess cut back open with shape belt ఏ విధంగా కటింగ్ చేయాలో చూపించాను కదండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Bye.